నారాయణ గారు ఇల్లు కట్టేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టేస్తాడు. ఎన్ని ఎకరాలు చంద్రబాబు నాయుడు గారికి ఉంది? 5 ఎకరాలు. ఇదేమో తాడేపల్లి పాలేసి అన్నారు, మరి ఎట్లా ఉంటుందో చూద్దాం. ఇది కొట్టేస్తున్నారు. మరి మన డిప్యూటీ సీఎం గారు పెద్ద గోడ లెగుతుంది అక్కడ. అధికారం ఇంతప్పుడు అన్నీ లేచిపోతాయి, ప్లాట్లు మాత్రం ఎవరు. రైతులు తాము పండించుకున్నటువంటి భూములు, పండించుకుంటున్నటువంటి భూములు ఎకరం 2 ఎకరాలు ఇస్తే రిటర్నబుల్ ప్లాట్స్ ఇస్తామని చెప్పి మోసం చేయటం కాదా? 10 సంవత్సరాల దాకా ఇవ్వలేదే. నువ్వు ఆలోచించుకో, నీకే 1 ఎకరం భూమిని ఇచ్చావనుకో, రిటర్నబుల్ ప్లాట్ ఇంతవరకు ఇవ్వలేదనుకో, ఎంత బాధపడతాడు వాడి జీవితం ఏం కావాలి? సరే, ఏదో 50 ఎకరం 100 ఎకరం నాలాంటి వాడు కొనుక్కుని ఇస్తే అది వేరే విషయం. ఇన్సైడర్ ట్రేడింగ్ చేసుకుని ఇచ్చారుగా, కొనటం ఇవ్వటం. అది అక్కడెక్కడో ముందన్నారు, తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఈ లోపల కొనుక్కున్నారు, కొనుక్కునేవాళ్ళు మన ఈనాడు వారు వాళ్ళు వీళ్ళు శుభ్రంగా కొనుక్కున్నారు, అన్నీ చేశారు. ఇవన్నీ పచ్చి మోసం, దగ. అమరావతి అనేదాన్ని ఒక అంతులేని కథగా చేసి అమరావతి రైతులందరినీ సర్వనాశనం చేసి కాంట్రాక్టర్లని చంద్రబాబు నాయుడు గారు మంత్రులు బాగుపడే కార్యక్రమం తప్ప రైతుల్ని సర్వనాశనం చేసే కార్యక్రమంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిమగ్నమై ఉన్నారు. రైతులంటే అందరు రైతుల సంగతి దేవుడు ఎరుగు, అందరు రైతులు ఎట్టాగో సర్వనాశనం చేస్తున్నాడు. ధాన్యపు రైతు, పత్తి రైతు, మిర్చి రైతు, శనగ రైతు అందరూ అలో లక్షణమని ఏడుస్తూనే ఉన్నారు. అమరావతిలో భూములు ఇచ్చిన రైతులు కూడా అలో లక్షణాన్ని ఏడ్చేటటువంటి పరిస్థితికి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఏదో రైతును ఒప్పించి తీసుకుంటాం, ఒప్పిస్తావో మెప్పిస్తావో బెదిరిస్తావో నీ కళ్ళన్నీ మాకు తెలుసు కదా, ఇంతకు ముందు కూడా అట్టే కదా బెదిరించి తీసుకున్నావు. పాప వాళ్ళు గత్యంతరంలేక ఇచ్చారు, నా పక్కోడు ఇచ్చాడు, ఈ పక్కోడు ఇచ్చాడు, ఈ పోతే మర్యాద ఉండదని ఇచ్చారు, ఇచ్చి లబోదిపోమంటున్నారు. మొన్నదాకానే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఇప్పుడు ఆయనే వచ్చాడుగా. అరే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉన్న రేటు కూడా లేదేమయ్యా, నాకు అర్థం కాలేదు. అమరావతిలో పూలింగ్ పూలింగ్ పూలింగ్, దేశమంతా పూలింగ్, జనంతా పూలింగేనా? ఇది చాలా దుర్మార్గం, పచ్చి దగ, పచ్చి మోసం.